ఈ వీడియో మరుసటి రోజే వెళ్ళామన్నమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా ఆ రోజైతే మా మరిది అక్కడ కుర్చీ ఉండింది కదా, అదైతే పగలగొట్టేసి చలిమంటేసేస్తామని చీలగొడతా ఉన్నాడు. అది
ఏమా నువ్వు నువ్వు కొత్తది వీడియో
బాయ్
కొట్టు జిట్ట చీలయ్యా
పిల్లేమో కూతురు పాటలు
వదినా ఇదిగో
అయిపోయిందా?
పెడతారు నోరు కదిలిస్తాడు పాటలు పెట్టుకునింది. నీ మాధవం తిరిగి అని చెప్పింది.
ఇదిగో వచ్చింది చూడు.
బాగా పోతుంది.
బాగాలేదు అది, బోలు బోలు ఉందా
మూడు
బోలు బోలుగా ఉంది.
బోరగది.
బోర ఊరినే చిరిగిపోతుంది.
వాడు నీ తోడు పాటలు కావాలా, ఆవి తెచ్చి వడ్డీ డబ్బులు ఆడుతాను, నీ తోడు కావాలా.
ఉండరా.
నూరక్క ఏడు గంటలకు వచ్చింది, మంజూరు బారి అడగతుంది, అన్ని పెట్టేసింది మా.
మీ అమ్మకి
అవి ఎత్తుకుపోయి ఇచ్చాను ఆయన పెళ్ళ అది అవి కూడా మంట వేస్తారు.
మా నువ్వు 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 దొరలాడారు మళ్ళీ అందరూ
లేదు రెడ్డి
ఎవరు ఏరు పెట్టింది ఆయన్ని
పిల్లకాయలు
తీసుకోపో ప్రశాంత,
లలిత.
లలిత పెట్టేసింది ఆ పిల్లకి.
అవన్నీ ఎత్తుకుపోయి వెళ్తాం జాతి.
ఒరే లలితకి తాగెక్కి లలితకి ఇచ్చేసి మా ఇంకేం బాధ్యతలు టిఫిన్ తెమ్మను.
చీరలు గుచ్చుకుంటాయేమో అవి.
ఆడిగా
యాడికయ్యా గుచ్చుకుంటా మనుషులకి.
ఇంట్లోకి
పాప ఆడే వేపించుకోయి.
ఓయమ్మో
సాయంత్రం పూట వీడియో బాగా వస్తుంది.
రేత్రి వచ్చి కూకుంటాం వాడు చాలా
సాయంత్రం అయిపోయింది. పైన అయితే చెట్టు పైకి ఎక్కేసి కూర్చుంటాయి కోళ్ళు.
వాడు కూకునే లేక వచ్చేసాడు.
వర్షమా రా,
వేసుకుంటున్నా అయ్యా.
ఇగో తప్పు అదిగో
ఇదిగో ఈడు ఎత్తుకపోయాడు. ఇదిగోరే ఓ
మోవి అది తెచ్చిందని చెప్పి రోజు అది కనకాంబరాల చెట్లు ఐదు వచ్చి ఇరవై రూపాయలు అంట.
ఏడున్నాయా?
ఇదిగో మళ్ళీ అవి కూడా ఒక ఇది వస్తాయి.
అర్రర్రర్రనైనా
ఇదిగో ఇదిగో చెట్లు ఇవన్నీ
కా కాదుమా అయ్యి మా
ఈ ఎండాకాలం బతకగలుగుతాం.
బతకతే వస్తాయి చూడు.
కనకాంబరాలు మొలకలు వేసారంట. ఎంత లలిత?
కట్ట ఇరవై.
కట్ట ఇరవై అంటే ఎన్ని ఇయ్యేనా?
ఇదిగో ఇక్కడ మూడు
తొలి చెట్టు కనకాంబరాల చెట్టు, ఇది తొలి చెట్టు.
కొమ్మేసే కనకాంబరాల చెట్టు.
ఇది
ఏమరా
ఇవి కూడా కనకాంబరాలు మొలకలు వేసారంట, కొత్తగా వేసారు తెచ్చి. కట్ట ఇరవై అంట.
లోడు
మా చెల్లెళ్ళ ఇంటికాడ బాగుంటుంది.
ఈ చిన్న చెట్లు కానీ ఉంటే తీసుకోండు నువ్వు. అవి కూడా చిన్న చెట్లు కానీ ఉంటే పోతే ఫోటో తీసుకోండు నువ్వు.
మామిడి
కొమ్మేసే అది కనకాంబరాల చెట్టు.
వచ్చేసింది లలిత. నేను ఎత్తుకోపోయిల్లా ఇత్తనాలా రాళ్ళ చీమలు తినేసినాయి.
బాయికోల చెట్టు రే
మామిడి చెట్లకి పోతే ఇప్పుడే వస్తుంది పాపం అని చెప్పి
ఇది కూడా అదే,
వస్తుంది, ఇదిగో పోతుంది.
తీసా.
ఇది ఇది కూడా అదే కొమ్మేసే బైకులు ఉంటుంది కానీ తెచ్చి.
కొమ్మలు వేస్తే బాగ్గి తీసుకొచ్చి వేసావు నేను కొమ్మలు కూడా రాలా.
హాయ్ ఫ్రెండ్స్,
దాంట్లో బాబా మనుషులు కూడా కట్ చేయొచ్చా?
కట్ చేసేయచ్చు, మాటలు కట్ చేయొచ్చు.
కొత్త కొత్త జరిగినప్పుడు వదినా వీడియోలు నీకు తీసి నీకు పెడతా, నువ్వు పెట్టుకుంటుండు.
సరే. ఈరోజు మా వర్ష దేవుడి కాడ శుభ్రం చేసి బొట్లు అయితే పెట్టి ఎంత పెట్టిందంట. రామా చూస్తూ అని అంటా ఉండింది. ఇక్కడంతా రెడీ చేసుకున్నారు, ఇల్లు కట్టేసుకొని వెళ్తారన్నమాట.
కోళ్ళే
చూడు మేము పోయేసాడు మొత్తం కృష్ణాలో వాషింగ్ మిషన్ ఆడే
ఏమన్నా మాటలే మదన, నీకు పోయమని చెప్పాను నేనా?
కృష్ణాడు కాదు, కృష్ణుడు కూసింది.
అదే పోయేసాడు.
ఏం కూర వర్ష?
ఈరోజు మా బజ్జి.
ఏందో తాలింపు చేసింది మీ అమ్మ?
అది అదేమదే చిర్రెత్తాను తీసుకోమా.
చిర్రాకు తాలింపు,
ఇదో బజ్జీది
ఉప్పు వేసి చేసింది చిర్రాకు తాలింపు. ఇది ఏం బజ్జా?
సొరకాయ
సొరకాయ బజ్జి అంట. ఎక్కడిది సొరకాయ? మీ ఇంటి మీ మీ స్థలం కాడదే?
కొను కొనుక్కుందమా అంతే.
అంతే.
ఈరోజు
ఏదో స్పూన్ ఏదే టేస్ట్ చేస్తాము. మీ అమ్మ ఎట్ చేసిందా?
మా తాలింపు వేసేయాలా? తాలింపు వేసేయాలా?
వద్దుమా, బాగుంది, నేను చేసినట్టే ఉంది.
వేసేయాలమా? అదే
ఈడు చూడు ఈడు చూడు కొట్టుకుంటున్నారు.
అంతే వేసాను బజ్జీనా?
బజ్జి వద్దుమా, ఇంట్లో చెరు అయ్యులా
పులుసు
ఏందే మడపరొయ్యలు పులుసు చేసా, మడపరొయ్యలు పులుసు చేసా. ఏరా మదనా, ఏంది అది గ్రీటింగా?
ఉందా
ఏ
గ్రీటింగ్లు
ఎవరిచ్చారు?
జెస్సీ
జెస్సీనా? ఇందో
జిట్టా ఈ పొయ్యమంటే నా వల్ల అవుతుంది.
ఓ వస్తున్నా. ఇద్దో వర్షం మా గొడ్డలే లోపల పెట్టుకో.
పొయ్యిలో నీళ్ళు పడిపోయినాయి.
ఎవరిది అది గొడ్లే?
గొడవలు తెచ్చుకుంటున్నాను. ఇద్దో
ఓయో
ఏం లేదు హీటర్లో పెట్టుకోలేదే,
పొయ్యి మీద సర్రాన్ని వచ్చేస్తాయి.
మూత వేసి పెట్టుకో, ఓ కాగినా కానీ చల్లగా అవుతుంది.
ఇప్పుడే పెట్టా, పొయ్యిలో నీళ్ళు పోయినాయి, పొయ్యిలో నీళ్ళు పడిపోయినాయి. పెట్టడం రాంగ్గా పెట్టానా, పొయ్యిలో అన్ని నీళ్ళు పడిపోయినాయి.
నీళ్ళు తలిపోయినాయా?
ఇంకేం మండి ఇది అవ్వద్దు.
పోయి సెగన వాషింగ్ మిషన్ లలిత జరపవా?
వస్తున్నా ఉండి నీళ్ళు పోసేస్తా.
బెరసి జిట్టయ్యా పిల్లలు గుడ్లు తెచ్చేసావా?
ఆహా ఓలే మోలే
అంటే మోవాళ్ళు అయినా కానీ బెరసి గుడ్లు తెచ్చేసారా?
గుడ్లు తెచ్చేసి వాళ్ళ నాయన కాడు ఉంటే పుంజు అయ్యి
ఇది నాటుది కదా పెద్దదే. అదే ఆ తీరు అనేది కనపడుతుంది ఆ పిల్లకి,
అమ్మమ్మ ఇది కొట్టుకుంటా వస్తాడు భుజాల మీద తిరిగి అడగలా నీకు అడిగింది అన్న పక్కన అరి అరిగిందా అరిగిందిలే
బెరసది అని. ఏమే రాలా?
అనుబాబు చెత్తమంటే రాడా
అన్న బల అడిగా.
బీడి పెట్టి చేశాను.
లేడీలు నాకు అడిగిస్తున్నాను
నేను ప్రశాంత్ని కూడా వాడు ఎగ్జామ్ రాసి తీసుకోపోతానని చెప్పా.
అంతేలే.
చెప్పాను అన్ని వివరంగా. ఒరే పెద్దనాయన అన్నాడా?
ఇంకెన్ని నెలలు ఏమో, రెండు నెలలేనా?
అదేమా ఇన్ని రోజులు కష్టపడ్డాడా
తర్వాత మళ్ళీ రెండు నెలలు అయిపోతే టెన్త్ అయిపోతుంది.
ఒక్క రెండు నోటి కట్ట కూడు మీద మేము కానొకటి.
అంతేలే.
వృధాగా దేనికి అనేసి
మొన్న నిన్న కాక మొన్న తాడు తొడిగితే పోయినాడు, పెద్ద మస్తాను చూశాడు దెబ్బలు
అను అదంటే మన దొరికిలో
ఆన్ చేయలే, ఆన్ చేయలే కదా.
తెలుసు.
బిడ్డలు అంటే బిడ్డలు కదా.
ఇవని సినిమాల్లో పంపించావనుకో అలాగే పంపించేస్తారు రెండోసారి. మాట ఇటు
ఫోటో ఎత్తే అమ్మ అమ్మమ్మకి ఇప్పుడు మన ఇంటికి అంత బిడ్డ చేస్తాను.
నేను కూడా చెయ్యి ఎత్తి పెట్టలేదు.
లలిత అనిందంటనే వచ్చేటట్టున్నావు చూడు.
ఆడు వస్తుందని తలకాయ ఒకటే ఉందిరా, జరుపుకోరా నేను.
అట్టంటే పోమా, అట్ట కూర్చో, అట్టు పోరా, అట్టు పో. కూర్చోలే, కూర్చోమ్మా నువ్వు కూడా ఆడ కూర్చో.
సరేదా.
దా మీరు కూడా కూర్చోండి ఈడ, నేను తీస్తా.
వచ్చిందా? వచ్చినాడు సరిపా వచ్చిందా? ఆయన రోజులే ఆయన చంపేస్తాను రోజు.
మహి ఇటు చూడండి.
ఏం తెచ్చారు పెదనాన్న?
ఆడు పెడుతుంది. వస్తున్నా వస్తున్నా. బడికి.
యో ఎలా ఉంది చలిమంట?
దోమల నుంచి విముక్తి కలిగింది.
మన ఇంటికాడ ఏ కదా చలిమంట.
ఆడ దోమలు ఉండవు.
దోమలు ఉండవు, ఇంట్లో ఉంటావు. ఇక్కడ నలుగురు ఉంటారు కాబట్టి బయట ఉంటావు, ఆడెవరు ఉండరు కాబట్టి నీకు మాట్లాడేదానికి ఇంట్లో ఉంటావు.
జ్యూస్ తాగినాడు, తాగిన నాయన దోమలు. ఇదిగో మనిషి కాడ ఎన్ని ఉన్నాయి చూడు.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇక్కడ కాలువ కదా, బాగా పిగిలేసి ఉన్నాయి అన్నమాట. అందులో పక్కన కైలు అయిపోయా. మన ఇంటికాడ కూడా చాలా ఉన్నాయిలే, ఆ పక్కన కూడా ఉల్లా మనకు కాలువ ఉంది. చీకటికలు చేస్తుంది. ఆ కుక్క పిల్ల ఏడో వెళ్తుంది వర్ష.
దా.
ఇదిగు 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 ఇటు పక్క
ఏయ్, ఏం తెలియట్లా మా మెంటల్ they.
పడిపోద్ది.
ఇప్పుడు వదిలిపెట్టేసి వచ్చే బుట్టలు మళ్ళీ వచ్చేసింది.
కప్పెట్టి వచ్చేసావా?
మళ్ళీ వచ్చేసింది.
ఇంక ఇంటికి వచ్చేసాము. స్నూఫీ జున్ను చూడండి నా పైన ఎలా పడుకొని ముద్దులాడుకుంటా ఉండాయో. అంతే, బయటికి పోయి వస్తే మాత్రం ఇలాగ చేస్తాయన్నమాట.
జొన్న బొట్టుంది.
భద్రాచల రామయ్య ఆడుతూనే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్య.
ఎట్ట పట్టుకున్నావు కృష్ణుడు? కృష్ణుడు కాలు ఎట్ట పట్టుకున్నావు? ఎట్ట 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 కాలు పట్టుకున్నారు? ఎట్ట అట్ట అట్ట పట్టుకుంటాడా?
ఎట్టా చూపించా, ఎట్టా ఎండ తగులుతుంది తలకాయ చూపించా. ఎట్టా ఎట్ట పట్టుకున్నది కృష్ణుడు కాలు, ఎట్ట పట్టుకున్నది, ఎట్ట కాలు కాలు ఎట్టా చూపించా. చూడుమా చార్వి, హ్యాండ్ బ్యాగ్ ఏదా? ఈ హ్యాండ్ బ్యాగా? హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని వచ్చిందనమాట ఇంట్లో నుంచి హ్యాండ్ బ్యాగ్తో చార్వి అయితే. లేదా బూచాటాడైతే బూచాటాడా బూచాటాడు మనం చెప్పినట్టు అన్నీ చేస్తుంది చూడండి. బూచాట అయితే బూచాట సరేలే, కృష్ణుడు కాలు వద్దులే, బూచాటాడు బూచాట బూచాట ఏదే ఎట్ట బూచాటాడు అయితే బూచి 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 నోట్లో వద్దు, బూచాట బూచి. రేపు వెళ్తున్నారు ఇల్లు ఊరికైతే. లమ్మన్ని సర్దుకుంటా ఉంది. చార్వికి ఐదో నెల పెట్టేసింది. ఇంక ఊరికైతే బయలుదేరి వెళ్తున్నారు. ఇంకెళ్తున్నారనేసి నాకు చాలా బాధగా ఉంది. అంతకుముందు కూడా మూడో నెలకి నిద్ర చేసేదానికైతే పంపించాము. ఆ రోజు కూడా ఇంక చార్వి వచ్చిందాకా నేను బాధపడతానే ఉన్నాను. ఇంక మా ఆయన పద వెళ్తాము అనేసి కూడా అనేది, వద్దులు వచ్చేస్తారు కదా అనేది. ఇప్పుడైతే ఇంకా ఐదో నెల పెట్టేసింది, ఇంకా అక్కడే కదా ఉండాల్సింది. అసలు చెప్పలేనంత బాధ బాధ అయితే ఉంది నాకైతే. మా అత్తమ్మ ఒక మాట అనేది ఏంటంటే, మా అబ్బాయి పుట్టినాక మా ఆయన మీద ఇష్టం తగ్గిపోయింది, ఇంకా కిరణ్ అంటేనే ఎక్కువ ఇష్టం ఉంది, అసలు కంటే వడ్డీయే ముద్దు, ఇప్పుడు కిరణ్ వచ్చేసాడు కదా నాకు వాడి మీద తగ్గిపోయింది అనేసి మా ఆయన మీద అయితే అనేది అనమాట, ప్రేమ తగ్గిపోయిందని. నాకు ఇప్పుడు అనిపిస్తుంది మా అమ్మాయి మీద ప్రేమ తగ్గిపోయింది అంటే మరీ అంత అనిపించట్లేదు, చార్వి మీదే ఎక్కువైపోయింది. నాకు కూడా అసలు మీదంటే వడ్డీయే ముద్దు అయిపోయింది అనమాట. మా అత్తమ్మ గుర్తొచ్చింది, ఆ మా చార్వి మీద ఎక్కువ ప్రేమ అయిపోయే లోపల. ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నారు. వాళ్ళమ్మ అన్నీ అయితే సర్దుకుంటున్నారు.